హాయ్ అక్క, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు?
హా, బాగున్నా అమ్మా. ఏముంది, అంతా మామూలే.
ఏరి పిల్లలు ఎక్కడా?
సమ్మర్ కదా, ఆడుకుంటున్నట్టున్నారు.
ఇంతకీ పిల్లలు ఏం చదువుతున్నారు? ఎక్కడ చదువుతున్నారు?
చిన్న పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది, పెద్ద పాప థర్డ్ క్లాస్ చదువుతుంది. సామర్లకోటలోని ఎంఎస్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జాయిన్ చేస్తాం.
అక్కడ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అక్క?
పెద్ద బిల్డింగ్ కదమ్మా, అంతంత ఫీజులు కడుతున్నాం, ఎందుకు బాగోదు? బాగుంటుంది. అందరికీ ర్యాంకులు వస్తున్నాయని చెప్తున్నారు. అందుకే మా పిల్లల్ని ఎంఎస్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే జాయిన్ చేస్తాం.
పెద్ద బిల్డింగ్, ఫుల్లీ ఫర్నిచర్ ఉంటే సరిపోతుంది అక్క. పిల్లలు కూడా బాగా చదువుతున్నారో లేదో చూసుకోవాలి కదా.
అదేంటమ్మా ఎలా అంటున్నావు? ప్రోగ్రెస్ కార్డులో ర్యాంకులు వస్తున్నాయని చూపిస్తున్నారు కదా.
ర్యాంకులు వస్తే సరిపోతుంది అక్క, పిల్లలు కూడా బాగా చదవాలి కదా.
స్కూల్ వాళ్ళు చెప్తున్నారు బాగానే చదువుతున్నారని, చదువుతున్నారు. ఇంతకీ ఇన్ని విషయాలు అడుగుతున్నావు కదా, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు?
మా పిల్లలు Srisantiniketan English medium school Gorantla చదువుతున్నారు. మా పిల్లలు చాలా బాగా చదువుతారు.
బాగా చదువుతున్నారని నీకెలా తెలుసమ్మాయి?
ఎలా తెలుసు అంటావేంటక్క? Srisantiniketan English medium school వారు ర్యాంక్స్తో పాటుగా 100% ఎడ్యుకేషన్ అందిస్తారు. వాళ్ళు సెమినార్ అనే ప్రోగ్రామ్ ద్వారా క్లాస్ రూమ్లో ఏదైతే నేర్చుకుంటారో స్టేజ్ మీద మైక్లో మాట్లాడే విధంగా వాళ్ళు తయారు చేస్తారు. ఒకసారి మా అమ్మాయి వీడియో చూడక్క.
Animals are living things. Animals are of different types. Some animals are living things. Animals are of different types. Some animals live in forest. They are called wild animals. Lion, cheetah, elephant, fox, bear, giraffe, deer, python, bat, tiger, wolf, dinosaur. Some animals useful for us. They are called domestic animals. Cow, sheep, buffalo, goat, sheep, donkey, ox, camel, horse. We love and play with some animals. They are called pet animals. Dog, cat, pigeon, parrot, rabbit, birds.
అమ్మో, భయం లేకుండా ఎంత బాగా చెప్తుందో. ఫ్లూయెంట్ ఇంగ్లీష్ కూడా మాట్లాడుతుంది.
మా అమ్మాయి ఒక్కతే కాదక్క, శ్రీ శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఎంతమంది పిల్లలు అయితే ఉన్నారో అంతమంది పిల్లలు ఎలా చదువుతున్నారో కూడా మనం తెలుసుకోవచ్చు.
ఎలా తెలుసుకోవచ్చమ్మా?
Srisantiniketan English medium school వారికి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్లో ప్రతి ఒక్కరు వీడియో అప్లోడ్ చేస్తారు. తద్వారా పిల్లలు ఎలా చదువుతున్నారో మనం తెలుసుకోవచ్చు.
ఇలా మా పిల్లల వీడియోలు మేము ఎప్పుడు చూడలేదమ్మా. స్కూల్ వాళ్ళు కూడా మాకు ఎప్పుడు ఇలాంటి వీడియోలు తెలియచేయలేదు.
అందుకే అక్క, మా బాబు పెద్ద కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేశాను. మా పాప ఇక్కడ చదువుతుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ చూసి మా బాబుని కూడా ఇక్కడే జాయిన్ చేస్తాను.
అవునా అమ్మా? ఈ ఒక్క ప్రోగ్రామ్ అయినా ఇంకేమైనా ఉంటాయా?
మనకి సెమినార్ ప్రోగ్రామ్ ఒకటే కాదక్క, సెమినార్ ప్రోగ్రామ్తో పాటుగా brain power activity, yoga classes, IIT classes, Navodaya coaching, sports, మరెన్నో ప్రోగ్రామ్స్ Sri Shantiniketan English medium school వాళ్ళు మనకు అందిస్తున్నారు.
ఇన్ని ఫెసిలిటీస్ చెప్తున్నా కదా, ఫీజులు కూడా బాగా తీసుకుంటారేమో.
అవునక్క, ఇంతకీ నువ్వు ఎంత కడుతున్నావు?
ఎంతేంటమ్మా, ఇద్దరు పిల్లలకి కలిపి సంవత్సరానికి 1.5 లక్షలు కడుతున్నాను.
లక్షన్నరే చాలా ఎక్కువ కడుతున్నావు కదక్క.
అవునా?
శ్రీ శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అయితే తక్కువ ఫీజెస్తోనే 100% ఎడ్యుకేషన్ అందిస్తున్నారు.
అవునా అమ్మా?
ఈ విషయం గురించి నువ్వు కూడా ఒకసారి ఆలోచించక్క. మీ పిల్లల్ని కూడా శ్రీ శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే జాయిన్ చేయి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది.
తప్పకుండా అమ్మా. ఇంత మంచి విషయాన్ని మా చుట్టుపక్కల వాళ్ళకి, మా బంధువులకి అందరికీ తెలియజేస్తాను. నేను కూడా శ్రీ శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే చదివిస్తాను. ఇంత మంచి విషయం తెలియజేసినందుకు నీకు చాలా thanks అమ్మా.
మీ పిల్లల్ని శ్రీ
మీ పిల్లల్ని కూడా శ్రీ శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే జాయిన్ చేయండి.